హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? రోజులాగానే ఈరోజు కూడా మనం ఒక చిన్న కథ వినడానికి వచ్చేసాం. సరేనా మరి? ఈరోజు మన కథ పేద గొప్ప. పేద గొప్ప. పేద అంటే పూర్, గొప్ప అంటే రిచ్. ఓకే, ఇవన్నీ అక్బర్ అండ్ బీర్బల్ కథలు. ఓకే, సరే మరి మనకి మనం కథలోకి వెళదామా? అనగనగా ఒకరోజు అక్బర్ సభలో ఇలా అడిగాడు. ఒక వ్యక్తి ఒకే సమయంలో పేదవాడుగా మరియు గొప్పవాడిగా గుర్తింపు పొంద పొందడం సాధ్యమవుతుందా అని అక్బర్ చక్రవర్తి ప్రశ్నించాడు. సాధ్యమవుతుంది ప్రభు అని చెప్పాడు బీర్బల్. అలాగా, అయితే అలాంటి వ్యక్తిని నాకు చూపించగలవా అని అడిగాడు అక్బర్. తప్పకుండా చూపిస్తాను బాదుషా అని బీర్బల్ సభ నుండి బయటకు వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తరువాత ఒక వ్యక్తిని వెంటబెట్టుకుని బీర్బల్ సభకు తిరిగి వచ్చాడు. అతను కడు బీదవాడు ప్రభు, బిచ్చమెత్తుకొని జీవిస్తాడు అని బీర్బల్ ఆ వ్యక్తిని అక్బర్ ముందు నిలబెడుతూ చెప్పాడు. ఆ విషయం అతన్ని చూస్తేనే అర్థమవుతోంది. మరి అతను గొప్పవాడు ఎలా అవుతాడు అని ఆసక్తికరంగా అడిగాడు అక్బర్. ఒక చక్రవర్తి రాజ్యంలో ఇంత పేదవాళ్ళు ఉండడం ఆయనకే అవమానకరం ప్రభు అన్నాడు బీర్బల్. వెంటనే అతనికి వెయ్యి వరహాలు, ఒక ఇల్లు, ఇంకా అతనికేమి కావాలో ఇవ్వండి ఆవేశంగా అక్బర్ అధికారులను ఆదేశించాడు. వాళ్ళు వెంటనే ఆ బీదవాడికి అవన్నీ ఇచ్చేశారు. ఇతడు ఇప్పుడు బిచ్చగాళ్ల మధ్య గొప్పవాడే కదా ప్రభు అన్నాడు బీర్బల్. మన రాజ్యంలో ఎవ్వరూ బిచ్చమెత్తుకోకూడదు. అలాంటి వాళ్ళు ఎవరున్నా వాళ్ళందరికీ ఇవే సదుపాయాలు కల్పించండి అంటూ ఆజ్ఞాపించాడు అగ్రు అక్బర్ చక్రవర్తి.
ఆ తరువాత బీర్బల్ వైపు చూస్తూ, ఇప్పుడు ఇతను ఎలా గొప్పవాడవుతాడు అని అడిగాడు. తనతో పాటు తోటివారిని గొప్పవారిని చేసినందుకు, మీ రాజ్యంలో పేదవాళ్ళు లేకుండా చేసినందుకు ఇతను నిజంగానే గొప్పవాడే కదా ప్రభు అన్నాడు అమాయకంగా బీర్బల్. బీర్బల్ చాతుర్యానికి అక్బర్ చక్రవర్తి ఎంతో ఆనందించాడు. పిల్లలు, కథ బాగుంది కదా? పేద గొప్ప. ఒకే వ్యక్తి ఒకే సమయంలో పేదవాడి కింద మరియు గొప్పవాడి కింద కనిపిస్తాడు. అదే ఈ కథ యొక్క సారాంశం. సో మనం కూడా మంచి పనులు చేద్దాం, అందరి మధ్య గొప్పవాళ్ళ కింద ఉందాం. సరేనా? సరే మరి త్వరగా భోజనం చేసి త్వరగా పడుకోండి. మళ్ళీ ఉదయం స్కూల్ ఉంది కదా. సరేనా? కథ నచ్చింద నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళని సబ్స్క్రైబ్ చేయమని చెప్పడం మర్చిపోకండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.